Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
September ఏడు రెండు వేల ఇరవై ఐదు సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఏ నక్షత్రాల వారికి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ రాశి వారికి ఫాలో అవ్వాల్సిన వారి విధి విధానం ఏంటి, ఈ అంశాలకు సంబంధించి మాట్లాడదాం. మనతో ఉన్నారు డాక్టర్ బ్రహ్మశ్రీ భార్గవ శర్మ గారు. ఆయనతో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. శివాయ గురవే నమః.
శివాయ గురవే నమః.
సెప్టెంబర్ ఏడో తారీఖున చంద్రగ్రహణం అంటున్నారు కదా, సో దీని ఇంపాక్ట్ ఎవరెవరికి, ఎవరెవరి మీద, ఏ నక్షత్రం వారికి, ఏ రాశి వారికి ఎలా ఉండబోతోందో చెప్పండి.
మామూలుగా ఏ సమయంలో ఏ నక్షత్రానికి ఏ రాశికి గ్రహణం పట్టినా కూడా పసిపిల్లలు, బాగా వృద్ధులు, బాలింతరాళ్ళు, అలాగే గర్భవతులు, వీళ్ళందరి మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. అది ఏ రాశికి బట్టి ఏ రాశి వారికి ఏ నక్షత్రంలో గ్రహణం ఏర్పడినా కూడా వీళ్ళందరికీ ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం గర్భిణీ స్త్రీల గురించి, పసిపిల్లల గురించి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకొని ఆ తర్వాత మిగతా ఏ నక్షత్రము ఏ రాశి అనేది కనుక మనం మాట్లాడుకుంటే అప్పుడు చాలా క్లియర్గా మన వీక్షకులకు అందరికీ కూడా క్లా క్లియర్గా అర్థమవుతుంది అనేటువంటిది నా ఉద్దేశం అమ్మ.
అలాగే
మనకి ఏడవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇది మనకి రాత్రి హైదరాబాద్ నగరానికి మనము గణితం వేసుకుంటే హైదరాబాద్ కానీ మన తెలంగాణ జిల్లాలు ముఖ్యంగా, అదే మనం కాకినాడ, రాజమండ్రి, అటువైపు ఆంధ్రప్రదేశ్కి కాకినాడ రాజమండ్రి అటువైపు కనుక పెడితే ఇప్పుడు నేను చెప్తున్నటువంటి సమయానికి పదమూడు నిమిషాలు మైనస్ చేసుకోవాలి
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అచ్చా, ఓకే,
సమయానికి. తెలంగాణ జిల్లాల వాళ్ళు ఒకటి రెండు నిమిషాలు అటు ఇటుగానే ఉంటుంది కాబట్టి పెద్దగా దాని గురించి బాధపడవలసిన అవసరం లేదు. తిరుపతి అటువైపు వాళ్ళు కూడా నేను చెప్పిన సమయాన్నే పాటించవచ్చు.
అలాగే
ఈ తూర్పు వైపు అంటే మనకి రాజమండ్రి, శ్రీకాకుళం అటువైపు వాళ్ళు పెడితే కనుకైతే నేను చెప్పిన దాని నుంచి సమయాన్ని తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మనకి ఏడవ తారీఖు రోజు రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలకి గ్రహణం అనేది మొదలవుతుంది. అంతకన్నా ముందు గర్భిణీ స్త్రీలైతే ఓ గంట గంటన్నరలు ముందు వారికి తీసుకోవాల్సిన ఆహారము, మెడిసిన్స్, మళ్ళీనేమో ఇంకేమన్నా జ్యూసులు అవి తీసుకునేది ఉంటే అవి తీసుకొని రాత్రిపూట గ్రహణం కాబట్టి ఇంకా ఎటూ కదలకుండా ప్రశాంతంగా పడుకోవటం, చిన్నపిల్లల్ని కూడా ఇంకా బయటికి రానివ్వకుండా వాళ్ళని కూడా నిద్రపుచ్చేయటము శ్రేయస్కరం, మంచి విషయం.
అలాగే
అలాగే మనకి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు తెల్లవారుజామున, అంటే ఎనిమిదవ తారీఖు ఉదయం మూడు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. తర్వాత గ్రహణ శూల అనేది అంటారు, గంట సేపు. కాబట్టి దాదాపుగా నాలుగున్నర వరకు కూడా ఈ గ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి తెల్లవారేంత వరకు కూడా అనవసరంగా లేవటము, ఈ చాటింగ్లో సెల్ ఫోన్లో చూస్తూ ఉండడము, మళ్ళీనేమో టీవీలు చూస్తూ ఉండడము, ఈ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఈ విధంగా చేయకుండా ఉంటే మంచిది. అలాగే సాధకులు అంటే మంత్రాన్ని సాధించాలని గురువులతో ఉపదేశం పొందినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ గ్రహణ సమయంలో, గ్రహణం ప్రారంభించే ప్రారంభ సమయంలో తలస్నానం చేసి తడిబట్ట మడిబట్ట కట్టుకొని ఆ యొక్క మంత్రాన్ని సాధన చేస్తూ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాల వరకు గనక సాధన చేస్తే చాలా అద్భుతమైనటువంటి, చాలా ఎక్కువైనటువంటి, చాలా విలువైనటువంటి ఫలితాలు వస్తాయి గ్రహణ సమయంలో అనేటువంటిది మన పూర్వీకులు తెలియజేశారు.
అంటే అది ఎవరెవరు చేయాలి, ఎవరెవరికి వర్తిస్తుంది అని అడిగితే,
ఎవరైతే గురుముఖముగా ఏదన్నా మంత్రాన్ని ఉపదేశం పొంది ఉంటారో ఆ ఉపదేశం పొందినటువంటి మంత్రాన్ని జపము చేయటమే సాధన అంటారు. ఆ ఉపదేశం గురుముఖంగా పొందినటువంటి వాళ్ళు మాత్రమే చేయాలి. ఏ ఉపదేశము లేనటువంటి వాళ్ళు, ముఖ్యంగా గాయత్రి ఉపదేశం అయితే చేసుకుంటారు సాధకులు, నైంటీ నైన్ పర్సెంట్ ఉపనయనం అయిన వాళ్లే ఉంటారు కాబట్టి ఆ గాయత్రి మంత్రాన్నైనా సరే సాధన చేయవచ్చును. అలా కాకుండా ఏ వర్ణము వాళ్ళైనా, ఏ శాఖ వాళ్ళైనా, వాళ్ళకి గురువులు, వాళ్ళ యొక్క గురువులు ఎవరైనా ఓం నమ శివాయ నమః అనే శివ పంచాక్షరిని వాళ్ళకి ఉపదేశం ఉంచిన ఉపదేశం చేసి ఉన్నా సరే ఆ ఓం నమ శివాయ నమః అనేటువంటిదే జపం చేసుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. ఉపదేశం లేనటువంటిది మనం సాధన చేయలేము. అలాగే ఇందాక మీరు అడిగినట్టుగా ఏ నక్షత్రానికి ఏ రాశికి ఈ యొక్క గ్రహణం ఏర్పడుతోంది అనేటువంటిది మీరు అడిగారు. శతభిష నక్షత్రానికి ఈ యొక్క గ్రహణం ఏర్పడుతోంది. శతభిష నక్షత్రం అంటే కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి నక్షత్రం ఈ యొక్క గ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి కుంభరాశిలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతున్న కారణంగా కేవలం శతభిష నక్షత్రం వాళ్ళు మాత్రమే కాకుండా కుంభరాశిలో శతభిష నక్షత్రం కాకుండా ఇంకో రెండు నక్షత్రాలు ఉంటాయి. ఆ రెండు నక్షత్రాల వాళ్ళు కూడా వాళ్ళది ఒకవేళ మకర రాశి అయినా మీనరాశి అయినా వాళ్ళు గనక ధనిష్టా నక్షత్రములోను పూర్వాభాద్ర నక్షత్రంలోనూ గనక జన్మించి ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఈ యొక్క గ్రహణం యొక్క పద్ధతిని పాటించవలసిందే. అంటే గ్రహణం పట్టినటువంటి సమయం నుంచి వీళ్ళు బయటకి కానీ ఓపెన్ ఏరియాల్లోకి కానీ చంద్రుణ్ణి చూడడం కానీ ఇలాంటివి చేయకుండా భగవంతుని ఆరాధన చేసుకుంటూ ఉండడం కానీ, లేకపోతే ఏమీ చేయకుండా అలా ప్రశాంతంగా వాళ్ళు నిద్రపోవడానికి ప్రయత్నం చేయటం కానీ ఉత్తమమైనటువంటి విషయం. అలాగే అందరూ కూడా గర్భిణీ స్త్రీలు, బాలింతరాళ్ళు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా సాయంత్రము ఏడు గంటల లోపే వారి యొక్క అన్నపానీయాలన్నీ తీసుకోవాల్సిన ఆహారం అంతా తీసుకోవటం, ఆ తర్వాత ఏడు ఏడున్నర తర్వాత ఎటువంటి ఆహారాన్ని స్వీకరించకుండా ఉండటము అనేటువంటిది విధానము. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ నాలుగున్నర తర్వాత స్నానం చేసి దేవుడు ఇంట్లో ఉన్నటువంటి దేవతా గదిని శుభ్రం చేసుకొని ఇల్లంతా కూడా గోపంచకము కానీ గంగా జలము కానీ చల్లి శుభ్రమైనటువంటి బట్టలు ధరించి దేవతారాధనకి దీపారాధన చేసుకొని ఆ పూజ చేసుకొని ప్రశాంతమైన చిత్తముతో నైవేద్యం పెట్టుకొని మళ్ళీ మన యొక్క తిరిగి రెగ్యులర్ యాక్టివిటీస్లోకి మనం వెళ్ళవచ్చు. ఇక్కడ చాలామందికి ప్రశ్న ఏమొస్తుందంటే, ముందు వండి పెట్టుకున్నవి గ్రహణం అయిన తర్వాత వాడుకోవచ్చునా?
వాడచ్చా?
వండి పెట్టుకున్నవే కాదు, ఏవైనా సరే మంచినీళ్ళ దగ్గర నుంచి అయినా సరే ఎలా వాడాలి? మీరు అడిగినటువంటి ఫస్ట్ అడిగినటువంటి ప్రశ్నలో ఇది కూడా కలిసే ఉంది, కానీ అంత ఈ ప్రశ్న అంత పెద్దగా ఎక్స్పోజ్ అవ్వలేదు అని నేను అనుకుంటున్నాను.
తప్పకుండా.
అదేంటంటే గ్రహణము సమయంలో సైంటిఫిక్ రీజన్ ప్రకారంగా మనం ఆలోచిస్తే ఈ పౌర్ణమి నాడు వెలుతురు ఉండాల్సిందే, కానీ వెలుతురు ఉండదు, చీకటిగా మారిపోతుంది చీకటిగా మారిపోతుంది.
ఎందుకంటే గ్రహణం కదా.
అలాగే సూర్యగ్రహణం ఏర్పడినప్పుడు కూడా సూర్యుని యొక్క వెలుతురు మన భూమి మీద డైరెక్ట్గా పడకుండా మధ్యలో ఇంకో గ్రహం అడ్డం పడుతుంది. సైన్స్ సైంటిఫిక్గా మనం ఆలోచిస్తే అంటే అకాలముగా వెలుతురు పౌర్ణమి వెలుతురు వెళ్ళిపోవడం కానీ పగటి వెలుతురు పోయి చీకటిగా ఏర్పడడం కానీ జరుగుతుంది. అది బ్యాక్టీరియా, వైరస్ ఇవన్నీ కూడా ఈ యొక్క సూర్యుని ప్రభావం కానీ చంద్రుని ప్రభావం కానీ అయస్కాంత శక్తి మన ఈ యొక్క భూమికి ఏదైతే ఉందో అది కోల్పోవడం, దాంట్లో మార్పులు రావటం, అదే సమయంలో సముద్రాలు మళ్ళీనేమో నదులు ఆటుపోటు అంటారు కదా, ఆ విధంగా పొంగడము తగ్గడం, ఈ విధమైనటువంటి ఇంపాక్ట్స్ భూమి మీద కనిపించేటప్పటికీ మనకి తెలియకుండానే బ్యాక్టీరియా, వైరస్ అమితంగా అభివృద్ధి చెందిపోతాయి.
అవును అవును.
ఆ సమయంలో గాలిలో ధూళిలో కూడా అవి విపరీతంగా ప్రయాణం చేస్తాయి. కాబట్టి మనకి శరీరములో రోగనిరోధక శక్తి చాలా తగ్గి ఉన్నటువంటి పసిపిల్లలు, బాలింతలు, రోగిష్టి వాళ్ళు వీళ్ళందరూ కూడా దాని ఇంపాక్ట్కి గురవుతే పుట్టబోయే పిల్లలు కానీ పుట్టిన పిల్లలు కానీ మాట సరిగ్గా రాకపోవటము, కాళ్ళు చేతులు వంకర్లు పోయి ఉండడము, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనిపించి జీవితాంతము బాధపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఎటూ కదలకుండా తలుపులు వేసేసుకొని ప్రశాంతంగా ఉండమని మన పెద్దవాళ్ళందరూ కూడా నిర్ణయించారు. అంతేగాని గ్రహణంలో తిరిగితే ఏమవుతుందంటూ మొండిగా వాదించడానికి కాదు. అలాగే ఈ పెరిగినటువంటి బ్యాక్టీరియా, వైరస్ వీటి ఇంపాక్ట్స్ మంచినీళ్ళు, పాలు, మనం తినే ధాన్యాలు ధాన్యాలు పచ్చళ్ళు, కూరగాయలు అన్నింటి మీద ఉంటాయి.
ప్రతి దాని మీద ఉంటాయి.
కాబట్టి గ్రహణానికన్నా ముందు ఏవైతే వండి పెట్టుకున్నామో అవి గ్రహణము తర్వాత తినకుండా ఉండటం అనేటువంటిది మంచిది.
మంచి అలవాటు.
మరి మంచినీళ్ళు అవి ఎలాగా, వాటిని శుద్ధి చేయటం ఎలాగా? ఉప్పు, పప్పు, ఇంట్లో వండని బియ్యము, వాటికి ఆయుర్వేద శాస్త్రములో ఏ దానికి లేనంతటి గొప్ప విలువైనటువంటి వస్తువు ఒకటి ఉంది. దాన్ని దర్భ అని పిలుస్తారు. అది ఏ పూజా స్టోర్స్కి వెళ్ళినా సరే దొరుకుతుంది. అది దర్భ అని తెలియని వాళ్ళు గరిక అంటూ బయట దొరికిన గడ్డి గాదం పట్టుకొస్తారు, అది తప్పు. దర్భ అనేటువంటిది ఒక విశేషమైనటువంటి జీవకణముతో ఏర్పాటు జరిగింది. దాన్ని తీసుకొచ్చి ఎండిపోయినదే, ఎండలో కాకుండా నీడలో ఆరబెట్టినటువంటి దర్భను తీసుకొచ్చి వాటిని ఆ వస్తువులు ఏవైతే ఉప్పు, పప్పు, చింతపండు, నీళ్లు, పైన వాటర్, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులు, బావులు ఉంటాయో వాటిల్లో ఆ దర్భని కనుక వేసేస్తే దాంట్లో ఉండేటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి జీవ కణము ఈ వండకుండా ఉన్నటువంటి పదార్థాలు పాడు కాకుండా అందులో ఉన్నటువంటి వైరస్ని అది నాశనం చేస్తుంది.
అద్భుతం, అసలు అద్భుతం. న్యాచురల్ గా అందరం ఫాలో అవ్వదగ్గినవి మీరు చెప్పేవి.
అది కాబట్టి ఈ విధమైనటువంటి దర్భను అన్నిట్లలోనూ వేసి, చాలామంది ఏం చేస్తున్నారంటే అందులో వేస్తే మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుందేమోనని ఆ దర్భని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ ఉప్పు డబ్బా మీద లేకపోతే ఆ బియ్యం డబ్బా మీద అలా పెడుతున్నారు. అలా కాదు, చిన్న ముక్కలు కాకపోతే పెద్ద ముక్కే వేయండి, మళ్ళీ చేతికి అందేటట్టుగా అందులో పడేయండి.
అట్లా కాదు, ఒక్క రోజులో తీసేయచ్చు కదా.
నెక్స్ట్ డే మళ్ళీ మనం చేయి పెట్టినప్పుడు ఒక రోజులో వెంటనే తీయాలనే రూల్ కూడా ఏం లేదమ్మా. మనం అది వాడుకునేటప్పుడు మన చేతికి తగిలితే అప్పుడు తీసి పక్కన పడేయచ్చు. ఆ విధంగా దర్భని ఉపయోగించి మన వస్తువులు పాడవకుండా ఉంచుకోవటం. దర్భ అనేటువంటిది ఆసనంగా మార్చుకొని దాంతో చాపలాగా కొడతారు. పూజా స్టోర్స్లో దొరుకుతుంది దర్భాసనం అంటే ఇస్తారు. దాని మీద కూర్చొని జపం చేసుకోవటం, ఆ సమయంలో సముద్ర స్నానానికి వెళ్ళటం పగలైతే, రాత్రి.
రాత్రంతా కూర్చొని ఇందాక మీరు చెప్పినట్లుగా ఆ దేవుణ్ణి ఆరాధిస్తూ జపం చేసుకోవాలి అని అంటే మరుసటి రోజు మళ్ళీ చదువుకునే పిల్లలు ఉండొచ్చు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉండొచ్చు, మాకెక్కడ కుదురుతుంది అన్న ప్రశ్న వస్తుంది.
అందుకనే ఏమన్నానంటే సాధకులు అనే మాట అన్నాను. సాధించాలి అని అనుకునే వాళ్ళని సాధకులు అంటారు. ఈ మంత్రోపదేశం నాకు జరిగింది, గ్రహణం ఎప్పుడో కానీ ఒకసారి రాదు, ఆ వచ్చిన రెండు మూడు గంటలు నేను ఎంతో కొంత కష్టపడి నేను ఈ మంత్రాన్ని, మంత్ర ఫలితాన్ని సాధిస్తాను అని తపన ఉన్నవాళ్ళు సాధించగలుగుతారు. ఎవరికైతే లేట్ నైట్స్ ఈ యొక్క సిటీలో తిరిగి తిరిగి వచ్చినా కూడా పిల్లల చదువులు అడ్డం ఉండవు, వాళ్ళకి నెక్స్ట్ డే ఆఫీసులు అడ్డం ఉండవు, నెక్స్ట్ డే ఇంట్లో పనులు అడ్డం ఉండవు, రాత్రులు సెకండ్ షోలకి వెళ్ళొచ్చినా అడ్డం ఉండవు.
కానీ గురుముఖంగా వాళ్ళు ఆ మంత్రోపదేశాన్ని వినడం జరగకపోవచ్చు కదా.
జరగకపోతే ఓం నమ శివాయ అనుకోవటం వీలైతే చేయటం, లేదంటే మానేయటం. ఈ దర్భలు అవి వేసేసి ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం, నిద్రపోవటం
ప్రతి ఒక్కళ్ళకి ఒక మార్గం ఉంది, మనసు ఉంటే తప్పకుండా మార్గం ఉంటుంది.
మా అంతే. కాబట్టి కుచ్ పానే కే లియే కుచ్ ఖోనా పడతా. ఏదన్నా సాధించాలి అంటే ఎంతో కొంత కష్టపడాలి, తప్పదు. ఆ విధంగా చేస్తూ ప్రతి గ్రహణాన్ని కూడా మనము అద్భుతమైనటువంటి ఫలితాలతో మనకి అనుకూలంగా మార్చుకోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటేనమ్మాయి, ప్రపంచంలో ఎక్కడ గ్రహణం ఏర్పడినా అదేదో మన కొంపలంటుకుపోతున్నట్టుగా భారతదేశంలో <laughs>
అదే ఇప్పుడు అడగబోతున్నాను మిమ్మల్ని. అమెరికాలో గ్రహణం వస్తే భారతదేశంలో మనకు అంతే ప్రభావం ఉంటుందా? మనం ఆచరించాల్సినవన్నీ చెయ్యాలా? అసలు దానికి దానికి మనకి సంబంధం ఉంటుందా?
లేదమ్మా, మనకి ఎక్కడైతే మనం ఉన్న ప్రాంతంలో గ్రహణాలు ఉంటాయో, మనం అమెరికాలో ఉంటే అమెరికాలో బట్టే గ్రహణాన్ని మనం పాటించాలి. మనం భారతదేశంలో ఉంటే భారతదేశంలో మనకి ఎఫెక్ట్ పడుతుంది గ్రహణం యొక్క ఎఫెక్ట్ అని అనుకుంటేనే పాటించాలి. కానీ ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణానికి ప్రపంచంలో ఎక్కడో ఒక చోట గ్రహణం అనేది ఏర్పడుతుంది. అన్నింటినీ మనం పాటించక్కర్లేదు. మన దేశము మన ప్రాంతము మీద ప్రభావం చూపించినటువంటి గ్రహణాలని మాత్రమే మనము పాటించాలి.
ఫాలో అవ్వాలి.
కానీ ఈ గ్రహణము అనేటువంటి బూచిని చూపించి సొమ్ము చేసుకోవాలని అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే ఈ ఈ విధమైనటువంటి ఏదో ఒక సాధనాల ద్వారా ప్రజలని భయభ్రాంతులకి గురి చేసేటువంటి పరిస్థితులను మనం గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. నాకే ఎన్నో ఫోన్లు వస్తాయి, గురువుగారు ఎల్లుండి గ్రహణం ఉందిట కదా, మేమేం చేయాలి? ఎల్లుండి గ్రహణం ఉందా? అవునా, నాకు తెలియదే అని నేను అంటాను. లేదండి ఉందిట టీవీలో చెప్పారు అంటే, ఆ టీవీలు అవి మానేసేయండి అమ్మా, మీ ఇంటి పక్కనున్న బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళండి గుళ్ళో, అయ్యా ఎల్లుండి గ్రహణం అంట మనకేమైనా ఎఫెక్ట్ ఉందా నా గుళ్ళో బ్రాహ్మణ్ణి అడగండి. ప్రతిదానికి గూగుల్ తల్లిని, యూట్యూబ్ని వాటిని ఆశ్రయించకండి. శాస్త్రం అనేటువంటిది శాస్త్రి గారి ద్వారా తెలుసుకుంటేనే మంచిది అని చెప్పి అందరికీ సలహాలు ఇస్తూ ఉంటాను. కాబట్టి మనకి గ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉందా లేదా మన ప్రాంతంలో ఉండేటువంటి బ్రాహ్మలు మనకి తెలియజేస్తారు. వాటిని తెలుసుకుంటూ మనం వాటిని పాటిస్తూ మంచి ఫలితాలని పొందగలం అనేటువంటి ఆశ. తిరిగి మన యొక్క పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి స్థితికి వస్తాయి, మంచి గణనలోకి వస్తాయి అనేటువంటి నమ్మకంతో ఈ యొక్క మంచి మంచి కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నటువంటి మీకు, మీ ద్వారా ఈ కార్యక్రమాలు అంటే I dreams ద్వారా ఈ కార్యక్రమాలను చూస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా నా తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గ్రహణాలు ప్రతి ఒక్కటి కూడా మనకు అన్ని మంచి చేసేటువంటివే, అలాంటి మంచిని అందరూ పొందగలరు అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు గురుగారు, ధన్యవాదాలు.
శివాయ గురవే నమః.
శివాయ గురవే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.